Hi friends, welcome to Depika Reviewes. Megha Sandesam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. ఇందు అత్తగారికి మనం ఇస్తానన్న కట్నం ఇచ్చావా అని శరత్ చంద్ర అపూర్వను అడుగుతూ ఉంటాడు. ఇక అపూర్వ టెన్షన్ పడుతూ అలానే కృష్ణప్రసాద్ వైపు చూస్తూ ఉంటుంది. చెప్పు అపూర్వ, ఇందు అత్తగారికి ఇస్తానన్న కట్నం డబ్బులు ఇచ్చావా అని చెప్పి శరత్చంద్ర మళ్ళీ అడుగుతూ ఉంటాడు. బావకు నిజం తెలిసిపోయింది, ఇప్పుడు నేను అబద్ధం చెప్పినా కూడా దొరికిపోతాను అని అపూర్వ మనసులో అనుకొని ఇవ్వలేదు బావా అని చెప్పి అంటూ ఉంటుంది. ఎందుకు ఇవ్వలేదు అపూర్వ? అది నువ్వో నేనో కష్టపడి సంపాదించిన ఆస్తి కాదు, నా శోభచంద్ర కష్టపడి సంపాదించిన ఆస్తి. అలాంటి ఆస్తిని ఇందు అత్తగారికి ఇవ్వటానికి నీకు మనసొప్పలేదా అపూర్వ అని శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. బావా, అంత పెద్ద నిందలు నా పైన వేయొద్దు బావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. నువ్వు ఆ రోజు ఇందు అత్తగారికి ఆస్తి ఇవ్వకపోవడం వల్లే నా బద్ద శత్రువైన గగన్ ఇందు అత్తగారికి కట్నం ఇచ్చాడు. ఈ ఇంట్లో వాళ్ళందరికీ ఆ గగన్ ఆ వంకతో దేవుడైపోయాడు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. బావా, నేను ఎందుకు కట్నం ఇవ్వలేదో ఒక్కసారి విను బావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. కారణం ఏదైనా అయి ఉండొచ్చు అపూర్వ, ఇందు అత్తగారికి పంపించాల్సిన కట్నం పంపించుంటే ఈరోజు దోషిలాగా తప్పు చేసిన వాడిలాగా తలదించుకోవాల్సిన పరిస్థితి నాకు వచ్చుండేది కాదు అపూర్వ. నువ్వు చేసిన పనికి ఈరోజు నా చెల్లెలు మీరా ముందు నేను తలదించుకోవాల్సి వస్తుంది. అంతేకాదు, ఇందు అత్తగారి ముందు కూడా నేను తలదించుకోవాల్సిన పరిస్థితిని తీసుకొచ్చావు అపూర్వ అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక అప్పుడే బయట నుంచి మీరా ఇంట్లోకి వస్తుంది. అమ్మ మీరా, నన్ను క్షమించమ్మా అని చెప్పి శరత్చంద్ర ఏడుస్తూ ఉంటాడు. అయ్యో అన్నయ్య, మీరు నాకు క్షమాపణ చెప్పడం ఏంటి అని మీరా అంటూ ఉంటుంది. ఇందు అత్తగారికి కట్నం ఇవ్వలేదన్న నిజం నాకిప్పుడు బిందు చెప్తేనే తెలిసిందమ్మా, ఇప్పటి వరకు తెలీదు. కట్నం డబ్బులు ఇందు అత్తారింటికి చేరాయి, ఇందు సంతోషంగా ఉందనుకున్నానమ్మా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. నాకు తెలుసన్నయ్య, నీకు తెలుసుంటే కనుక ఈ ప్రాబ్లంని ఎప్పుడో సాల్వ్ చేసి ఉండేవాడువని, నీకు తెలియదు కాబట్టే ఈ ప్రాబ్లం అలానే ఉండిపోయిందని అని మీరా చెప్తూ ఉంటుంది. ఇంకెప్పుడు కూడా నా మేనల్లుళ్ళు మేనకోడల విషయంలో నేను తప్పు చెయ్యనమ్మా, వాళ్ళ విషయాలు స్పెషల్గా దగ్గరుండి నేనే చూసుకుంటాను, ఇక అపూర్వకు కూడా అప్పచెప్పను అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. సరే అన్నయ్య, బాధపడకు అని చెప్పి మీరా చెప్తూ ఉంటుంది. నువ్వు ఇందు అత్తగారికి కట్నం ఇవ్వనందుకు నాకు బాధ అనిపించలేదన్నయ్య, ఆ గగన్ ఇచ్చాడనేసరికే కోపం వచ్చింది అని మీరా చెప్తూ ఉంటుంది. మీరా, గగన్ మీద ఇక నువ్వు కోప్పడాల్సిన అవసరం లేదు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు.
అదేంటండి అలా అంటున్నారు? ఆ గగన్ మా అన్నయ్యకు ఎప్పటికీ బద్ధశత్రువే. మా అన్నయ్యకు బద్ధశత్రువైన గగన్ నాకు కూడా బద్ధశత్రువే అని మీరా చెప్తూ ఉంటుంది. ఇప్పుడు గగన్ మీ అన్నయ్యకు బద్ధశత్రువు కాదు మీరా అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. అందరూ షాకింగ్గా అలానే కృష్ణప్రసాద్ వైపు శరత్చంద్ర వైపు చూస్తూ ఉంటారు. చెప్పండి బావగారు, మీ నోటితో మీరే చెప్పండి, అప్పుడే అందరూ నమ్ముతారు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఈ రోజు నుంచి గగన్ నాకు బద్ధశత్రువు కాదు, నా అల్లుడు అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. దాంతో అందరూ షాకింగ్గా శరత్చంద్ర వైపు చూస్తూ ఉంటారు. అన్నయ్య, నువ్వు మాట్లాడింది నిజమేనా? నేను విన్నది నిజమేనా అని మీరా అడుగుతూ ఉంటుంది. అవునమ్మా మీరా, నేను గగన్ని అల్లుడుగా అంగీకరిస్తున్నాను. ఈరోజు మనమంతా గగన్ ఇంటికి వెళ్తున్నాము అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. బావా, ఏంటి బావా అలా మాట్లాడుతున్నావు? మనం గగన్ ఇంటికి వెళ్ళటం ఏంటి అని అపూర్వ అంటూ ఉంటుంది. అపూర్వ, ఇక మీదట నీకు సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు. నేను నిర్ణయం తీసుకున్నాను, దాన్ని ఫాలో అవ్వాల్సిందే అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. అది కాదు బావా, నేను నీ మంచి కోరే చెప్తున్నాను. మనం గగన్ ఇంటికి వెళ్తే గగన్ మనల్ని అవమానిస్తాడు బావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. గగన్ అవమానించినా సరే ఈరోజు గగన్ ఇంటికి వెళ్తున్నాము. గగన్ని నా అల్లుడిగా అంగీకరిస్తున్నానని, భూమిని కూతురుగా దగ్గరికి తీసుకుంటున్నానని చెప్తున్నాను. అంతేకాదు, భూమి గగన్లకు ఇప్పటి వరకు మనం జరిపించాల్సిన ముఖ్యమైన కార్యాలేమీ జరిపించలేదు. పెళ్ళైన తర్వాత ఒక ఆడపిల్లకు ఎలాంటి కార్యక్రమాలు జరుగుతాయో అవన్నీ మన చేతుల మీద జరుగుతున్నాయి. ఇది నా ఆర్డర్ అపూర్వ, ఫాలో అవు అని చెప్పి శరత్చంద్ర కోపంగా చెప్తూ ఉంటాడు. సరే బావా, నువ్వు చెప్పిన తర్వాత నేనెందుకు కాదంటాను అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. అమ్మ మీరా, సాయంత్రం గగన్ ఇంటికి నువ్వు కూడా వస్తున్నావు అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. నేనా అన్నయ్య అని మీరా అంటూ ఉంటే, అవునమ్మ మీరా నువ్వు కూడా అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. సరే అన్నయ్య అని మీరా అంటూ ఉంటుంది. ఇక శరత్చంద్ర లోపలికి వెళ్తాడు. బావలో ఇంత మార్పు ఎందుకు వచ్చింది? అసలు ఈ కేపీ బావకు ఏం చెప్పి ఇంత మార్పు తీసుకొచ్చాడు అని అపూర్వ ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి అపూర్వ గారు, బావగారు చెప్పిన మాట గొంతు నుంచి కిందికి దిగట్లేదా, అలా బిగుసుకుపోయారు అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. కేపీ, బావకు ఏం చెప్పి ఆ గగన్ని అల్లుడుగా ఒప్పించావు అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. ఏం చెప్పలేదు అపూర్వ, నువ్వు చేసిన కుట్రలు దుర్మార్గాలు అన్నీ బావగారికి తెలిసిపోయాయి అపూర్వ అని కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. కేపీ, ఏం మాట్లాడుతున్నావు, భయపడుతున్నాను కదా అని బెదిరిద్దామని చూస్తున్నావా అని అపూర్వ అంటూ ఉంటుంది. నిన్ను బెదిరించేంతటి వాణ్ణా అపూర్వ? నువ్వే మనుషుల ప్రాణాలతో చెలగాటమాడుతూ మనుషుల్ని బెదిరిస్తూ ఉంటావు కదా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఏమండి, ఏంటండి మా వదినతో గొడవ, రండి వెళ్దాం అని మీరా కృష్ణప్రసాద్ని తీసుకుని లోపలికి వెళ్ళిపోతుంది. బావలో ఈ మార్పేంటి? అసలు బావ ఏ కారణంతో భూమిని మళ్ళీ తిరిగి ఇంటికి తీసుకొస్తా అంటున్నాడు, గగన్ని అల్లుడిగా ఒప్పుకుంటా అంటున్నాడు.
గగన్ని అల్లుడిగా ఒప్పుకుంటా అనగానే గగన్ ఎగిరి గంతేస్తాడా అని చెప్పి అపూర్వ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు గగన్ కళ్ళు మండుతున్నాయని చెప్పి బెడ్ మీద పడుకొని కాటన్ బాల్స్ కళ్ళ మీద పెట్టుకొని రిలాక్స్ అవుతూ ఉంటాడు. ఇక అప్పుడే భూమి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. మామయ్య ఫోన్ చేస్తున్నారేంటి అని భూమి మనసులో అనుకొని ఫోన్ లిఫ్ట్ చేసి మామయ్య అని చెప్పి అంటూ ఉంటే, అమ్మ భూమి, ఈ రాత్రంతా నీకు నిద్ర పట్టని ఒక గుడ్ న్యూస్ చెప్పాలనుకుంటున్నాను అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. మనకి బ్యాడ్ న్యూస్లే కానీ గుడ్ న్యూస్లు ఏమున్నాయి మావయ్య అని భూమి అంటూ ఉంటుంది. వచ్చిందమ్మా, మనకు కూడా మంచి రోజు వచ్చింది అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. మంచి రోజులు మనకి రావటం ఏంటి మావయ్య, ఆ అపూర్వ కదా ఎప్పుడు మంచి రోజులు నడిచేది అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. కాదమ్మా, ఇప్పుడు మనకు కూడా మంచి రోజులు వచ్చాయి అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. మీరు అలా అంటుంటే ఏంటా అని తెలుసుకోవాలనుంది. ఏంటి మావయ్య మనకు వచ్చిన మంచి రోజులు చెప్పండి అని భూమి అంటూ ఉంటుంది. అమ్మ భూమి, మీ నాన్న నిన్ను కూతురుగా దగ్గరికి తీస్తా అన్నారు, గగన్ని అల్లుడుగా ఒప్పుకుంటా అన్నారు. అంతేకాదు, రేపు ఉదయమే గగన్ని నిన్ను ఇంటికి ఆహ్వానించడానికి మీ ఇంటికి రాబోతున్నారమ్మా బావగారు అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. మావయ్య కలేమైనా కన్నారా అని భూమి అంటూ ఉంటుంది. అమ్మ భూమి, నేను స్పృహలో ఉండే మాట్లాడుతున్నాను, కలగనలేదు, నిజమే చెప్తున్నాను అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఏమో మావయ్య, నాన్న అలాంటి నిర్ణయం ఎలా తీసుకుంటారో నాకైతే అర్థం కావట్లేదు. నాన్న పూర్తిగా ఆ అపూర్వ మాయలో ఉన్నాడు. నాన్న నన్ను కూతురుగా దగ్గరికి తీస్తారంటే నేను నమ్మలేకపోతున్నాను అని భూమి అంటూ ఉంటుంది. నమ్మాలమ్మా, ఇదే నిజం. వెళ్ళమ్మా, సంతోషంగా ఈ రాత్రికి నిద్రపో అని కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. అసలు మావయ్య, నాన్న ఇలాంటి నిర్ణయం ఎందుకు తీసుకున్నారు అని భూమి అడుగుతూ ఉంటుంది. అన్ని విషయాలు తర్వాత నేను చెప్తాలేమ్మా, ఇప్పటికే ఆలస్యమైంది. ఈ శుభవార్త నీకు చెప్తేనే నువ్వు ప్రశాంతంగా పడుకుంటావనిపించి ఫోన్ చేశాను అని కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. సరే మావయ్య అని చెప్పి భూమి సంతోషంగా ఫోన్ కట్ చేస్తుంది. ఇంకా భూమి ఈ విషయాన్ని గగన్కి చెప్పాలని గగన్ రూమ్లోకి వెళ్ళేసరికి గగన్ కాటన్ బాల్స్ కళ్ళ మీద పెట్టుకొని రిలాక్స్ అవుతూ ఉంటాడు. నా మొగుడు నిద్రలో కూడా ఎంత ముద్దొస్తున్నాడో, కాటన్ బాల్స్ కళ్ళ మీద పెట్టుకొని రిలాక్స్ అవుతున్నావా బావా, నీ నిద్రని ఎలా చెడగొడతానో చూడు బావా అని చెప్పి భూమి మనసులో అనుకుంటుంది. వెంటనే గగన్ నిద్రపోతూ ఉంటే గగన్కి లిప్ కిస్ ఇవ్వాలని ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇక సడన్గా గగన్ కళ్ళు తెరిచేసరికి ఎదురుగా భూమి ఉంటుంది. ఏయ్ భూమి, ఏం చేస్తున్నావు నువ్వు అని చెప్పి గగన్ కోపంగా అడుగుతూ ఉంటాడు. బావా తెగ ముద్దొచ్చేస్తున్నావు బావా, ముద్దు పెట్టుకోవాలనిపిస్తుంది బావా, అందుకే అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నువ్వు అసలు ఆడపిల్లవేనా, నీకు సిగ్గుందా అని గగన్ అంటూ ఉంటాడు. లేదు బావా, ఇప్పుడే ఒక గుడ్ న్యూస్ విన్నాను. ఆ గుడ్ న్యూస్ నీతో షేర్ చేసుకుందామని వచ్చాను అని భూమి అంటూ ఉంటుంది. నీకు గుడ్ న్యూస్ అయితే ఖచ్చితంగా నాకు బ్యాడ్ న్యూసే అవుతుంది. నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళిపో భూమి అని గగన్ అంటూ ఉంటాడు. ఏంటి బావా గుడ్ న్యూస్ చెప్తా అంటే అలా అంటావు అని భూమి అంటూ ఉంటుంది. నీకు గుడ్ న్యూస్ అయితే నాకు బ్యాడ్ న్యూస్ అని చెప్పాను కదా అని చెప్పి గగన్ అంటాడు. ఇది మన ఇద్దరికీ గుడ్ న్యూస్ బావా అని భూమి చెప్తూ ఉంటుంది. మన ఇద్దరికీ గుడ్ న్యూసా, ఏంటది అని గగన్ అంటూ ఉంటాడు. మా నాన్న మిమ్మల్ని అల్లుడుగా నన్ను కూతురుగా దగ్గరికి తీస్తారంట బావా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఏంటి పగటి కళ్ళకు అంటున్నావా అని గగన్ అంటూ ఉంటాడు. లేదు బావా, నేను చెప్పింది నిజం, ఇప్పుడే కృష్ణ ప్రసాద్ మావయ్య ఫోన్ చేశాడు అని భూమి అంటూ ఉంటుంది. సరే వెళ్ళి పడుకో అని చెప్పి గగన్ అంటాడు. ఏంటి బావా ఇంత గుడ్ న్యూస్ చెప్తే వెళ్ళి పడుకోమంటావు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. మరి ఏం చేయాలి, రాత్రంతా కూర్చొని జపం చేద్దామా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. పో బావా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక గగన్ పడుకుంటాడు. భూమి మాత్రం శరత్ చంద్ర తన్ని దగ్గరికి తీయబోతున్నాడన్న విషయం గుర్తు చేసుకుంటూ సంతోషపడుతూ ఉంటుంది. ఇక మార్నింగ్ అవుతుంది. శారద నిద్రలేచి కిచెన్లో వంట చేసుకుంటూ ఉంటుంది. భూమి శారదత్తయ్య శారదత్తయ్య అని చెప్పి పరిగెత్తుకుంటూ శారద దగ్గరకు వెళ్తూ ఉంటుంది. ఏంటమ్మా భూమి, ఇంత ఉదయమే ఇంత సంతోషంగా ఉన్నావు అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. ఈరోజు మా నాన్న నన్ను కూతురుగా బావను అల్లుడుగా దగ్గరికి తీయబోతున్నారంట. రాత్రి కృష్ణప్రసాద్ మావయ్య ఫోన్ చేశాడు, ఈ విషయం చెప్దామనే వచ్చానత్తయ్య అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఎంత గొప్ప శుభవార్త చెప్పావు భూమి అని చెప్పి శారద అంటూ ఉంటుంది. కానీ మా నాన్న వస్తే మీ అబ్బాయి ఏమంటారోనని భయంగా ఉంది అత్తయ్య అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఈ విషయం గగన్కి చెప్పలేదా భూమి అని శారద అంటూ ఉంటుంది. చెప్పాను కానీ పట్టించుకోలేదు బావ, నమ్మాడో నమ్మలేదో కూడా అర్థం కాలేదు అత్తయ్య అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. సరేలేమ్మ భూమి, గగన్ ఆఫీస్కి టైం అవుతుంది, ముందు వంట చేస్తాను, ఆ తర్వాత మాట్లాడుకుందాం అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక అప్పుడే గగన్ రెడీ అయి కిందికి వచ్చి, అమ్మ ఈరోజు ఆఫీస్లో అర్జెంట్ వర్క్ ఉంది, వెళ్ళాలి అని చెప్పి అంటూ ఉంటాడు. సరే గగన్, టిఫిన్ రెడీ చేస్తున్నాను, తినేసి వెళ్దు అని శారద అంటూ ఉంటుంది. లేదమ్మా అర్జెంటుగా వెళ్ళాలి అని గగన్ చెప్తూ ఉంటాడు. సరే నాన్న అని చెప్పి శారద అంటుంది. ఇక గగన్ ఆఫీస్కి వెళ్ళబోతూ ఉండగా సడన్గా ఇంటి ముందు కారు వచ్చి ఆగుతుంది. దాంతో భూమి శారద పరిగెత్తుకుంటూ బయటకు వెళ్తారు. ఎదురుగా శరత్ చంద్ర సారె తీసుకొని ఇంట్లోకి వస్తూ ఉంటాడు. భూమి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అపూర్వ, శరత్ చంద్ర ఇంకా బంధువులు అందరూ సారె పట్టుకొని ఇంట్లోకి వస్తూ ఉంటారు. ఇక గగన్ వాళ్ళందరినీ చూసి షాకింగ్గా ఏంటి ఇలా వచ్చారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. మా బావ మిమ్మల్ని అల్లుడుగా భూమిని కూతురుగా దగ్గరికి తీయాలనుకుంటున్నారు అల్లుడు గారు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. అబ్బా ఎంత వినయంగా పిలుస్తున్నారు, ఆ విషయం ఒక్కసారి నాకు ఫోన్ చేసి చెప్పుంటే మీకు ఘన స్వాగతం పలికేవాడిని కదా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అంతే కదా అల్లుడు గారు, సాయంత్రం మీకు భూమికి తొలి కార్యం కూడా ఏర్పాటు చేయబోతున్నారు మా బావ అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. నేను వింటున్నది నిజమేనా అని గగన్ అంటూ ఉంటాడు.
బాబు గగన్, తెలుసో తెలియకో నీ పట్ల దురుసుగా ప్రవర్తించాను. నేను చేసిన తప్పుకు నిన్ను క్షమాపణ అడుగుతున్నాను అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. My foot అని చెప్పి గగన్ కోపంగా లోపలికి వెళ్ళి గన్ తీసుకొస్తాడు. శరత్చంద్ర, మర్యాదగా నా ఇంటి గేటు దాటి బయటికి వెళ్ళు, లేకపోతే గన్తో షూట్ చేసేస్తాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఒరే గగన్, ఏం చేస్తున్నావురా నువ్వు అని శారద అంటూ ఉంటుంది. నెల రోజుల క్రితం వీళ్ళ కూతుర్ని తీసుకొచ్చి నా కూతురే కాదంటూ మన ఇంటి ముందు నెట్టి పడేసి వెళ్ళిపోయాడు. ఈరోజు తన కూతుర్ని దగ్గరికి తీస్తాడంట, అల్లుణ్ణి దగ్గరికి తీస్తాడంట. ఏంటమ్మా ఈ నాటకాలు అని గగన్ అంటూ ఉంటాడు. బాబు గగన్, నేను చేసింది తప్పే కాదనట్లేదు. ప్లీజ్ బాబు, నేను చేసిన తప్పును సరిదిద్దుకోవాలనుకుంటున్నాను అని చెప్పి శరత్చంద్ర గగన్ కాళ్లపై పడి క్షమాపణ అడుగుతూ ఉంటాడు. బావా, నువ్వు గగన్ కాళ్లపై క్ష పడి క్షమాపణ అడగటం ఏంటి అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. నువ్వు నోరు మూయి అపూర్వ అని చెప్పి శరత్చంద్ర అంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.